మన నాయకుడు ఎంత శక్తివంతమైన నాయకుడు రెండు సంఘటనలు చెప్తా కేవలం రెండే రెండు సంఘటనలు చెప్తా మన పక్కకి ఒక చిన్న దేశం ఉంటుంది మాల్డీవ్స్ అని అది చైనాని చూసుకొని మన మీద మీసం తిప్పింది కరోనా సమయంలో అతలాకుతలం అయితే మోదీ గారు మందులు పంపిండ్రు వ్యాక్సిన్లు పంపర్రు అది చైనాను చూసుకొని బాగా ఎగిరింది మీ సైన్యాన్ని మీరు చెప్పింది అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ వాడు అయితే అంత చిన్న దేశాన్ని కూడా బతులాడుతుండే లేదా బెదిరిస్తుండే మన నాయకులు ఏం చేసారు చెప్పాలా మీకు ప్రోగ్రాంలు లేకుండే ఫ్లైట్ వేసుకున్నారు లక్షద్వీపు వేయరు లక్ష పోయి మార్నింగ్ వాక్ చేసిండు మధ్యాహ్నం డైవింగ్ చేసిండ్రు సాయంత్రం చెత్ర వేసుకొని చెత్త కింద కూర్చేసుకొని కూర్చొని రాసుకున్నాడు ఏం చేసిండ అందరు ఫోటోలు చూసిరు కదా మార్నింగ్ వాకింగ్ అయింది మధ్యాహ్నం డైవింగ్ అయింది నీళ్ళ ఫోటోలు చూసిరు కదా సాయంత్రం చెత్ర కూర్చేసుకొని కూర్చొని రాసుకున్నారు వాపస్ ఢిల్లీకి వచ్చిండ్రు తెల్లారి ట్విట్టర్లో పెట్టిండు ఫోటోలు పెట్టి లక్ష్మద్ చాలా అందమైన ప్రదేశము అక్కడ ప్రజలు చాలా మంచి వాళ్ళు నాకు ఇంకా నా మనసులో ఇంకా తలుచుకుంటా ఉన్నా అన్నాడు గంతే కి ఐదు వేల ఫ్లైట్లు క్యాన్సిల్ అయినాయి పదివేల హోటల్ బుకింగ్లు క్యాన్సిల్ అయినాయి కి ఆన్లైన్ ట్రాఫిక్ ఇంటర్నెట్ల ట్రాఫిక్ మూడు వేల నాలుగు వందల రేట్లు పెరిగింది దట్ ఈస్ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీలో ఉన్న సాత్వికం అది ఇక రెండో సంఘటన ఏపాల ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిది పాకిస్తాన్ కి ఫ్లైట్లు పంపించారు మోదీ గారు పుల్వామాలో మన సైనికుల్ని చంపేస్తే ఉగ్రదాడి చేస్తే పాకిస్తాను ఫ్లైట్లు పంపిస్తే అక్కడ యుద్ధంలా అభినందన్ వర్ధమాన్ అని ఒక సైనికుడు ఒక వింగ్ కమాండర్ అక్కడ ప్లేన్ క్రాష్ అయితే యుద్ధంలా పారాషూట్ వేసుకొని దిగినాక భారత్ మాతాకి జై అంటే పాకిస్తాన్ ఆర్మీ అంతా పట్టుకొని ఆయనని బంధించింది అప్పుడు నరేంద్ర మోడీ గారు మర్యాదపూర్వకంగా ఫోన్లు చేసి ఫోన్లు చేస్తే ఏ జనా బిజీ హే ఓ జనా బిజీ హే అని మన వాళ్ళు ఫోన్లు చేయించినప్పుడు ఆడికి వెళ్ళి రెస్పాన్స్ రాలే తర్వాత మోడీ గారు బ్రహ్మాస్త్రంని పాకిస్తాన్ దిక్కు మలిసి పెట్టిండు బ్రహ్మాత్మ నాటి దిక్కు మలిసి పెట్టిండు పెట్టినాక ఆడికెళ్ళి ఫోన్లు మొదలైన మోదీ బిజీ సా అరే మాఫ్ మాఫర్నా ఓ జనా బిజీ తే తబ్ ఫోన్ తోన్ అంటే దేకో భా అభినందన్ కో సురక్షిత వాపస్ చోడో బాధనే బాత్కరింగ్ అన్నారు ఆడు ఇమ్రాన్ ఖాన్కి లాగు లాగుదడిచింది ఇమ్రాన్ ఖాన్కి లాగు లాగుదడిచి పక్క దేశాలకు ఫోన్ చేసిండ్రు అరే మీరన్న మధ్యవర్తిత్వం వెళ్ళాలి మోదీ గారితో మధ్యవర్తిత్వం మాకు వద్దండి ఫస్ట్ మోదీ గారితో మాట్లాడాలంటే ఫస్ట్ మీరు అపయపూర్ అభినందని దాని తర్వాత మాట్లాడుతామన్నారు ఇక ఇమ్రాన్ ఖాన్కి అర్థమైతలేదు ఇక ప్రపంచానికి పెద్దన్న అమెరికా అమెరికా రాష్ట్రపతికి ట్రంప్కి ఫోన్ చేసినట్టు ఇమ్రాన్ ఖాన్ ఫోన్ చేసి పెద్దన్న మీరన్నా చెప్పండి చర్చలు జరుపుకుందాం చర్చలు అంటే ఏమైంది రాను అలా అభినందన్ మా దగ్గర ఉన్నాడు ఇగో తమ్మి ఇమ్రాన్ ఖాన్ మీరు మోదీ గారితోటి నన్ను అడుగుమంటే వంద మెట్రిక్ టన్ల బియ్యం కావాలని అడుగు చెప్తా వంద మెట్రిక్ టన్ల గోధుమలు కావాలన్నా చెప్తా ఆయనకి గుణం బాగున్నది రెండు వందల మెట్రిక్ టన్లు ఇస్తాడు అడిగితే కానీ భారతదేశ ఆత్మగౌరవం భారతదేశ సొవెనిడిటీ భారతదేశ ప్రజల సురక్షితం గురించి మాట్లాడాలంటే నా వల్ల కాదు మీరు ఫస్ట్ అభినందన అప్పచెప్పు అంటే ఇమ్రాన్ ఖాన్ అరే అట్టెట్లు అట్టెట్లా చెప్తాం చర్చలు జరిపి అప్పయెప్పి కదా లేదా మా ఇజ్జత్ అవుతుందండి అరే పాగలుగా నువ్వు అభినందన్ అపయపకపోతే నువ్వు ఇజ్జత్ పోతుంది అంటున్నావు కానీ ప్రపంచ పటంలా పాకిస్తాన్ లేకుండా పోతుందరా ఇది భారతదేశ గౌరవానికి సంబంధించిన విషయము అని చెప్పి ఫోన్ పెట్టేసిండు ట్రంప్ ఫోన్ పెట్టాగానే తెల్లారే అభినందన్ బకొచ్చిర్రు మంచిగా డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టిర్రు కాఫీ దాయిపిచ్చిర్రు ఫోటోలు పెట్టినరు ఫస్ట్ మంచిగా ఉన్నాడు అభినందన్ ఆ ఫోటోలు యాదనే ఆ తా ఆ ఫోటోలు పంపినాక సాయంత్రానికి గౌరవంగా తీసుకొచ్చి అప్ప దట్ ఈజ్ నరేంద్ర మోడీ